హాయ్ ఫ్రెండ్స్, పిట్టగొడుగులు చూడండి ఎంత బాగున్నాయి పిట్టగూళ్ళు. చెరువులో
నాకు.
మధ్యలో వేప చెట్టుకు పెట్టినవి చూడండి. వావ్, పొలాల మధ్యలో పచ్చగా.
ఇప్పుడు
ఇవన్నీ పొలాలే
ఇప్పుడు మొన్న ఈ రాఖీ పౌర్ణమి రోజు వచ్చిందా? వస్తుందా?
చూడండి.
అదే ముందు ఏమన్నా?
పిట్టగూళ్ళు ఎంత అందంగా పెట్టినాయి చూడండి. మిడిల్ చెరువు మధ్యలో పెట్టినాయి, ఎవ్వరు ముట్టుకోకుండా
మళ్ళీ.
చూడండి. వావ్, పొలం ఇప్పుడే నాటేసిండ్రు, ఎంత పచ్చగా ఉంది చూడండి. ఇదంతా చెరువు, వర్షాలకి నిండుగా వచ్చింది చెరువు. ఈ మధ్యలో ఇక్కడ బాగుంటది. మధ్యలో పెట్టినాయి చూడండి గూళ్ళు. ఇదండి బాగున్నాయి కదా వేలాడుతూ గిజిగాని గుళ్ళు. మళ్ళీ ఎక్కడ లేవు చూడండి, ఓన్లీ ఇక్కడే చెరువు మిడిల్లో పెట్టినాయి, ఎవ్వరికి అందకుండా. చూసారా, బాగుంది కదా.